Hello friends, ఈరోజు మనం hide and seek movie story తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే ఒక ఇంట్లో ఒక అమ్మా నాన్న ఇద్దరు కొడుకులు ఉంటారు. వాళ్ళిద్దరూ సెల్లులు పట్టుకొని గేమ్ ఆడుకుంటా ఉంటారు. వాళ్ళ నాయన బయట ఫుడ్ వచ్చింది తీసుకొని రాపోనరా అంటే కూడా వాళ్ళు కదలకన్నా మెదలకన్నా ఉంటే మళ్ళీ ఆయనే అక్కడి నుంచి లేచి బయటకు పోయి డెలివరీ బాయ్ దగ్గర ఫుడ్ తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇంక ఈ డెలివరీ ఇచ్చే పిల్లోడు అక్కడి నుంచి రిటర్న్ మళ్ళా తన బైక్ లో ఫోన్ మాట్లాడుకుంటా వస్తా ఉన్నప్పుడు వేరే ఒకడు నడుచుకుంటా వచ్చేసి ఈ డెలివరీ బాయ్ని కొట్టి చంపేసి పిచ్చోని మాత్రం సొక్కా ఇప్పేసి ఎగురుకుంటా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పోలీసులు వస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇక ఆ డెలివరీ బాయ్ తాగేసి బైక్ నడుపుకుంటా వచ్చి జారి పడిపోయి చచ్చిపోయినట్టున్నాడు అని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటారు. ఆ తర్వాత పోస్ట్ మార్టానికి పంపిస్తారు. ఇక మన హీరో జిమ్ లో జాగింగ్ చేస్తా ఉంటే అక్కడ జగదీష్ అనే వాళ్ళ ఫ్రెండ్ వస్తాడు. అతను స్వాతి అనే వాళ్ళ కజిన్ ఒక పాప ఉంటే ఆ పిల్లకి కిడ్నీ ఫెయిల్యూర్ అయింది, నీకు తెలిసింది హైదరాబాద్ లో మంచి హాస్పిటల్ ఏదన్నా ఉంటే చెప్పు అని చెప్పి మన హీరో శివ ఒక మెడికల్ స్టూడెంట్ కాబట్టి తనకి ఏదన్నా మంచి హాస్పిటల్ ఏదన్నా తెలిసింటే దాని గురించి చెప్పు అని చెప్పి అక్కడికి వచ్చింటాడు. శివ ఇంకా ఆ స్వాతి అనే ఆమె రిపోర్ట్లన్నీ చెక్ చేసిన తర్వాత ఆమెకి కిడ్నీ ఫెయిల్ అయి ఉంటుంది. కాకపోతే అది న్యాచురల్గా అయి ఉండదు. ఇక ఈ మాత్రం కిడ్నీ ఫెయిల్ అయ్యేదానికి మర్కురీ క్లోరైడ్ అనే ఒక యాసిడ్ ని ఆమె బాడీలోకి ఎవరన్నా ఇంజెక్షన్ చేసింటే దానివల్ల ఆమె కిడ్నీ పాడైపోయే ఛాన్స్ ఉంది. సో దాన్ని బట్టి ఈ యాసిడ్ ఎవరికి పడితే వాళ్ళకి దొరకదు. ఇంతటికి వాళ్ళ భర్త ఏం పని చేస్తాడంటే వాళ్ళ భర్త ఒక సైంటిస్ట్ అంట. అలాగైతే నేను వాళ్ళ భర్తే చేసినాడని చెప్పడం లేదు, మేబీ ఎవరన్నా చేసిండొచ్చు, మీరు ఇప్పుడు హాస్పిటల్కి కాదు పోవాల్సింది, పోలీస్ స్టేషన్ బి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి శివ అక్కడికి వచ్చిండే జగదీష్కి చెప్తాడు. ఈ విషయాలన్నీ శివాకి ఎలా తెలుసంటే శివ ఒక నార్మల్ మెడికల్ స్టూడెంట్ కాదు, అతను మిలిటరీకి పోదామనుకుంటా ఉన్నాడు కాబట్టి దాని గురించి కొన్ని బుక్కులు చదువుతా ఉంటాడు. అందువల్ల ఈ విషయాలన్నీ అనలైజ్ చేసుకొని వాళ్ళ ఫ్రెండ్కి పోలీస్ కంప్లైంట్ ఇమ్మని చెప్పి సజెస్ట్ చేస్తున్నాడు. ఆ తర్వాత శివాను వాళ్ళ మిగిలిండే ఫ్రెండ్స్ ఇంకా ఆడో ఫ్రెండ్ జిమ్కి వచ్చి గేమ్ ఆడుకుంటా ఉంటాడు. ఓన్ని పిలుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక స్టార్టింగ్లో గేమ్ ఆడుకుంటా ఉండే ఇద్దరు పిల్లలు కూడా శివ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు. ఇక శివ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళక్క ప్రెగ్నెంట్ గా ఉంటుంది. ఆ పిల్లని హాస్పిటల్కి పిలుచుకొని పోవాలని చెప్పి రెడీ అవుతా ఉంటాడు. ఆ టైంలో టీవీలో జవాన్లు కొంతమంది చనిపోయినారు అని చెప్పి న్యూస్ వస్తే అప్పుడు శివాకి వాళ్ళక్క చెప్పే మాటలు గుర్తొస్తాయి. వాళ్ళమ్మ వాళ్ళ ఆయన ఆర్మీకి పోవద్దు అని చెప్పినా కూడా ఆయన పోయింటాడు, ఆర్మీలో చనిపోయింటాడు. ఆ తర్వాత శివ వాళ్ళ అక్క మొగుడు కూడా ఆర్మీలో చనిపోయింటాడు. ఇంకా శివ కూడా ఆర్మీకి పోవాలంటే శివ వాళ్ళమ్మ పోవద్దు అని గొడవ పడే కిందకి మెడిసిన్ జాయిన్ అయింటాడు. కాకపోతే మెడికల్ ఫీల్డ్ లోనే ఆర్మీకి పోవాలని చెప్పి ఫిక్స్ అయిపోయి ఉంటాడు. కాకపోతే వాళ్ళక్క ఒకరోజు వాళ్ళ బావ వాళ్ళ నాయన ఇద్దరు ఆర్మీలో చనిపోయినారు, నువ్వు కూడా చనిపోతావారా పోవద్దు అని చెప్పే కిందకి మళ్ళా వాళ్ళ అక్కకి తెలియకన్నా ఆర్మీ బుక్లన్నీ చదువుకుంటా ఉంటాడు ఆర్మీకి పోయేదానికి. ఇక శివాకి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. ఆ పిల్ల కూడా వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక వాళ్ళిద్దరు పెళ్లి గురించి ఆ పిల్ల వాళ్ళ నాయన్ని అడిగేందుకు వాళ్ళ నాయన పెళ్లికి ఒప్పుకున్నాడంట. ఆ విషయం శివాకి చెప్పేందుకు అది ఎలా ఒప్పుకున్నాడు అని శివ అడిగితే దానికి ఆ పిల్ల వాళ్ళమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ ఆయన వేరే దేశాల్లో ఉండి వాళ్ళ భార్యను చూసేదానికి కూడా రాలేకపోయినాడంట. అందుకని ఆ బాధతో కూతురికి ఏదన్నా చేయాలా అనుకొని ఇంకా ఆ పిల్ల ఇష్టపడిండే వాడినే పెళ్లి చేస్తే సరిపోతుంది కదా అని ఓకే అని చెప్పింటాడు. ఆ తర్వాత వాళ్ళందరూ హాస్పిటల్కి వెళ్ళిపోతారు. ఈ టైంలో పోలీస్ స్టేషన్ లో ఒక కానిస్టేబుల్ వేరే ఒక పిల్లోన్ని వాడు ఇంకో పిల్లోడు ఫుడ్ తింటా అంటే ఊరికైనా పోయి కొడతా ఉన్నాడంట. ఎందుకు కొడతాన్నావురా అంటే పిచ్చి చూపులు చూస్తా ఉన్నాడంట. అందుకని వాడిని పోలీస్ స్టేషన్కి పిలుచుకొని వచ్చింటాడు. ఇంకా అటు నుంచి హాస్పిటల్కి పిలుచుకొని పోతాడు. ఇక ఆ టైంలో అక్కడికి వచ్చింది హెడ్ కానిస్టేబుల్ తన దగ్గర ఉండే ఫైల్ అన్ని లోపలికి ఎత్తుకొని పోతా ఉన్నప్పుడు ఆ పక్కన ఉండే చెట్ల కాడ ఒక ఫైల్ నెంబర్ వన్ అనే ఒక పోస్ట్ ఉంటుంది. ఈ హెడ్ కానిస్టేబుల్ అది ఎత్తుకొని ఓపెన్ చేసి చూసి అక్కడి నుంచి టెన్షన్ టెన్షన్ గా లోపలికి పోయి అక్కడ ఎస్ఐ ఉంటే ఆమెకు చూపిస్తాడు. ఇంకా ఆ పోస్ట్ లో ఉండే పేపర్లో స్టార్టింగ్ లో చనిపోయిన డెలివరీ బాయ్ ఫిట్స్ వచ్చి కిందన పడి చనిపోలేదు, ఎవరో బలంగా తలకాయ మీద కొట్టేస్తే చనిపోయినాడు అని చెప్పి రాసింటుంది. మళ్ళీ వాళ్ళకి డౌట్ వచ్చి పోస్ట్ మార్టం చేసింది ఆయనకి ఫోన్ చేసి కనుక్కుంటే వాయి నేను చేసింది అది కరెక్ట్గానే చేసినాను, అది సూసైడే, నేను చేసిందే పోస్ట్ మార్టాన్నే అనుమానిస్తున్నారా అనే కిందకి ఆ పోలీసు వాళ్ళు ఆ లేదులే అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఆ తర్వాత కానిస్టేబుల్ హాస్పిటల్కి పిలుచుకోమండే పిల్లోని చూసేదానికి పోతే అక్కడ డాక్టరు ఆ పిల్లోని చూసి ఆ పిల్లోడు వాళ్ళ ఫ్యామిలీలో కొన్ని గొడవలు ఉన్నాయి, ఇక ఆ పిల్లోడు చెడు సవాసాలంతా తిరిగి మత్తు పదార్థాలకంతా అలవాటయ్యి చిన్న చిన్న విషయాలు కూడా సరిగ్గా హ్యాండిల్ చేయలేకుండా స్ట్రెస్ ఎక్కువయ్యి ఇలా చేసినట్టుండాలే, కొన్ని రోజులు అబ్జర్వేషన్లో ఉంటే అతనికి బాగైపోతుంది అని చెప్తాడు. ఇక వాయిన పేరు కేకే, వాయిన కూతుర్నే మన హీరో శివ లవ్ చేసింది అది. ఇక శివ వాళ్ళని పార్టీకి రావాలా అని చెప్పి మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు సరే అనుకుంటా ఉంటారు. అంతలోకే ఆడికి ఇద్దరు మనుషులు వచ్చేసి సార్ మా పని ఇంకా పూర్తి కాలేదు అంటే కేకే దానికి ఈ డెమోక్రసీ అంతా ఇంతే, ఇది ఎప్పుడు మారుతుందో వీళ్ళు ఎప్పుడు మారుతారో తెలదు, నాకు తెలిసిందే కొంతమందికి చెప్పి మీ పని అయ్యాడుగా చూస్తాలే అని చెప్పి వాళ్ళని పంపించేస్తాడు. ఇక శివాను వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు ఆడ మాట్లాడుకొని అక్కడి నుంచి వేరే పోతామన్న బర్త్డే పార్టీ ఉంటే అక్కడికి పోయేసి అలా కొన్ని రోజులు హ్యాపీగా గడుపుతా ఉంటారు. ఆ తర్వాత ఒకరోజు శివ కాలేజీకి వచ్చినప్పుడు అక్కడ వాళ్ళ ఫ్రెండ్ గేమ్ ఆడుకుంటా ఉంటాడు. ఏమిరా ఎప్పుడు చూసినా గేమ్ అయినా అంటే రే టోర్నమెంట్ ఉందిరే అని చెప్తాడు. దానికి హీరో ఏం టోర్నమెంట్ రా అనుకుంటా, సరే ఇంతటికి చందు ఉండాడా ఊరికి బినాడా అంటే వానికి తెలియదు అంటాడు. అంతలోకి అక్కడికి సత్య అనే ఒక అమ్మాయి వస్తుంది. ఆ పిల్ల కూడా శివాని లవ్ చేస్తా ఉంటుంది. ఇక శివ ఆ పిల్లతో నాకు వర్షాకి పెళ్లి కూడా సెట్ అయింది, ఇంకన్నా నువ్వు నాకు దూరంగా ఉంటే మంచిది అని చెప్తా అక్కడి నుంచి క్లాస్ రూమ్కి వెళ్ళిపోతాడు. అక్కడ పాఠాలు వింటా ఉన్నప్పుడు ఆ సత్య అనే పాప నేను సూసైడ్ చేసుకోబోతున్నాను అని చెప్పి మెసేజ్ పెడుతుంది. దాంతో శివాకి టెన్షన్ ఎక్కువైపోయి అక్కడి నుంచి బయట వచ్చి ఆ పిల్ల దగ్గరికి పోదాం అనుకుంటా ఉన్నప్పుడు పైనుంచి అందరూ కిందికి దిగొస్తా ఉంటారు. ఈ పిల్ల యాడ దూకేసింది అని భయం భయంగా ఆడికొచ్చి చూస్తే అక్కడ శివ ఫ్రెండ్ చందు చనిపోయింటాడు. ఆ తర్వాత పోలీసులు వస్తారు, ఆ డెడ్ బాడీని చూస్తారు, సూసైడ్ చేసుకున్నాడేమో అని వాళ్ళు ఫిక్స్ అవుతారు. మళ్ళీ పోస్ట్ మార్టానికి పంపిస్తారు. ఆ రోజు రాత్రి శివ పోస్ట్ మార్టం జరిగిన చందుని చూసేదానికి పోతాడు. అక్కడ యూవీ లైట్లన్నీ వేసుకొని చెక్ చేస్తా ఉన్నప్పుడు ఓని ఒంటి మీద కొన్ని ఫింగర్ ప్రింట్స్ అన్ని కనపడతాయి. అలాగే చూస్తా ఉన్నప్పుడు ఆ పోస్ట్ మార్టం చేసే డాక్టర్ తాగేసి ఆడికొస్తాడు. ఇంకా శివ అతని కనపడకన్నా దాంకొని అతను కొంచెం నిద్రపోయిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఓన్ రూమ్కి వచ్చేస్తాడు. ఇక శివ రూమ్ లో ఉండే ఒక బోర్డు మీద డెలివరీ బాయ్ది యాక్సిడెంట్ కాదు మర్డర్ అని రాసి పెట్టింటాడు. ఆ విషయం శివాకి ఎలా తెలుసంటే ఆ డెలివరీ బాయ్ చనిపోయిండేది శివ వాళ్ళ ఇంటి ముందరే. ఇంకా చనిపోతానంటే శివ వచ్చి ఆడంతా చెక్ చేసింటాడు. ఆ తర్వాత డాక్టర్లు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చేటప్పుడు అక్కడ కూడా చూసింటాడు. మళ్ళా డెలివరీ బాయ్ వాళ్ళ భార్యని ఎంక్వైరీ చేసిన తర్వాత అతను యాక్సిడెంట్ గా చనిపోలేదు, ఎవరో చంపేశారు అని అర్థమయ్యి ఫైల్ నెంబర్ వన్ అని ఒక పేపర్లో డీటెయిల్స్ అన్ని రాసి పోలీసు వాళ్ళకి పోస్ట్ చేసింటాడు. సేమ్ ఇదే విధంగా వాళ్ళ ఫ్రెండ్ను కూడా ఎవరో చంపేశారు అని అతన్ని ఎలాగైనా పట్టుకోవాలని చెప్పి శివ అనుకుంటా ఉంటాడు. ఆ తర్వాత కంప్యూటర్ దగ్గరికి పోయి చందుది సూసైడ్ గార్డు ఎవరో హత్య చేశారు, అతని తలపైన ఎవరో బలంగా కొట్టారు, అదే విధంగా అతని బాడీ మీద కొన్ని ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. ఇక ఇతని మర్డర్ ని గ్రిడ్ మెథడ్ అని ఒక ఇన్వెస్టిగేషన్ మెథడ్ ని యూజ్ చేసుకొని ఇన్వెస్టిగేట్ చేస్తే మీకు క్లియర్ గా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని చెప్పి ఒక లెటర్ ప్రింట్ చేసి దాని మీద ఫైల్ నెంబర్ టూ అని రాసి మీడియాకి పంపిస్తాడు. ఆ మరుసటి రోజు శివ బయలుదేరి చందు పోస్ట్ మార్టం దగ్గరికి పోతే అక్కడ పోలీసులు వచ్చింటారు. ఇక చందు పోస్ట్ మార్టం రిపోర్ట్ బట్టి చందుది సూసైడే అని చెప్పి వాళ్ళు చెప్తారు. దానికి శివ ఇంకోసారి ఎంక్వైరీ చేయండి మేడం అని చెప్పి పోలీసులకు చెప్తారు. ఆ తర్వాత ఆ ఎస్ఐ బయలుదేరి సిఐ దగ్గరికి పోతుంది. అక్కడ సిఐ న్యూస్ చూస్తా ఉన్నప్పుడు ఆ న్యూస్ లో శివ రిపోర్టర్లకు ఇచ్చిండే ఫైల్ టూ పోస్ట్ లో ఉండే ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళు రిపోర్టర్లు చెప్తా ఉంటారు. అదే టైంలో ఫైల్ టూ వచ్చిందంటే ఫైల్ వన్ ఎక్కడుంది, ఎస్ఐ ఏం చేస్తాంది అని మాట్లాడే కిందకి ఇంకా అదంతా చూసిండే సిఐ ఎస్ఐతో నువ్వు అసలు ఏం చేస్తున్నావు, ఫైల్ వన్ అనేది ఒకటి మీ స్టేషన్కి వచ్చినప్పుడు దాని గురించి సరిగ్గా ఎంక్వైరీ చేయలేదని వాడెవడో ఫైల్ టూ అనేది రిపోర్టర్లకు పంపించినాడు, కాబట్టి చందు డెడ్ బాడీని మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయండి అని చెప్పి ఎస్ఐకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక ఎస్ఐ బయటకు వచ్చిన తర్వాత చందు డెడ్ బాడీని రీపోస్ట్ మార్టం చేద్దాము, కాకపోతే ఎవరికి తెలియకన్నా చూసుకుందాం అనుకొని వాళ్ళు అక్కడి నుంచి హాస్పిటల్కి వచ్చే కిందకి అక్కడ రిపోర్టర్లు స్టూడెంట్స్ అందరూ ఉంటారు. మళ్ళీ అక్కడికి వచ్చిండే ఇంకో డాక్టర్ చందుకి రీపోస్ట్ మార్టం చేసిన తర్వాత చందుది సూసైడే అని చెప్పి కన్ఫర్మ్ చేస్తాడు. అలాగే ఫైల్ టూ వచ్చిండేది అదంతా ఫేక్ అని చెప్పి రిపోర్టర్లకి ఆడుండే వాళ్ళందరికీ చెప్తాడు. ఆ తర్వాత ఆ డాక్టర్ బయలుదేరి పోలీస్ స్టేషన్కి వచ్చేసి చందుది సూసైడ్ కాదు మర్డరే, కాకపోతే ఆడ ప్రెస్ ఇంకా స్టూడెంట్స్ అందరూ ఉండారు, అక్కడ కానీ నేను ఇది మర్డరే అని చెప్తే వాళ్ళందరూ గొడవ చేస్తారని చెప్పి నేను సూసైడ్ అని చెప్పినాను, కాకపోతే ఇది హత్య అని తెలియకన్నా ఆ చేసిండే క్రిమినల్ ఎవరో చాలా ప్లాన్ ప్రకారమే చేస్తున్నాడు, అది నార్మల్ గా పోస్ట్ మార్టం చేసే డాక్టర్లకు తెలియదు, కొంచెం హైలీ ప్రొఫెషనల్స్ అయితే ఆ డాక్టర్లకు మాత్రమే తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం ఫైల్ నెంబర్ టూలో రాసిండే విధంగా చెక్ చేస్తే మనకు క్లియర్గా అర్థమవుతాయి అని చెప్తాడు. ఇక ఆ ఫైల్లో రాసిండే గ్రిడ్ మెథడ్ ద్వారానే ఆ కాలేజ్ మొత్తం ఎదగదాం అనుకుంటారు. దానికోసం చాలా మంది పోలీసులు కావాలా, వాళ్ళందరూ ఒక్కసారిగా ఆ కాలేజీలో ఉండే వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసుకుంటారా వల్ల.
ఇక పోలీసులందరూ అక్కడ వెతకుతా ఉన్నప్పుడు వాళ్ళకు ఒక రాడ్ కనపడుతుంది. దాని మీద కొన్ని ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి. అవి ఎవరివే అని చెక్ చేస్తే ఆడు చనిపోయిండే చందువే. దీని ప్రకారం ఆ ఫైల్ రాసిండే వాడు కావాల్సికల్లా పోలీస్ డిపార్ట్మెంట్ ని టార్గెట్ చేస్తున్నాడు అని వాళ్ళు అనుకుంటా ఉంటారు. ఆ తర్వాత ఆ రాడ్ ఎక్కడ దొరుకుతుంది అని షాపులన్నీ వెతకుతారు. వాళ్ళు ఎవరికి తెలియదు. కాకపోతే వేరే ఒక ప్రొఫెసర్ కి దాని గురించి తెలిసింటుంది. ఆయన దగ్గరికి పోయి దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్తే దానికి ఆయన అది రాజుల కాలంలో ఉండే ఒక ఆయుధము, అలాగే దీనికి ఇంకా రెండు పీసులు ఉంటాయి, అవి మూడు కలిస్తేనే ఒక ఆయుధం మాత్రం రెడీ అవుతుంది. ఇక దాని కథ ఏంటంటే హాతీగర్ అనే ఒక రాజ్యంలో ప్రజలందరూ వరుసగా చనిపోతా ఉన్నారు. ఇక ఆ రాజ్యంలో ఎవరో ఈ మాత్రం కావాల్సికల్లానే మనుషులు చంపేస్తున్నారు అని అక్కడుండే వాళ్ళకందరికీ అర్థమవుతాయి. కానీ ఆ రాజ్యంలో ఉండే రాజు దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా సరిగ్గా ఎంక్వైరీ చేయకుండా ఉండింటాడు. అందుకని ఆ హత్యలు చేసేవాడు ఆ రాజ్యంలో సైనికులు మాతో చేర్పి మళ్ళీ ఆ రాజ్యంలో ఉండే ప్రజలందరినీ ఒక తావం చేర్చి వాళ్ళకందరికీ ఈ రాజు మన గురించి సరిగ్గా పట్టించుకోవడం లేదు అనే లెక్కలో వాళ్ళని ఫుల్లుగా రెచ్చగొట్టేసి వాళ్ళందరితో కలిపి ఒక మారణ హాండ మాత చేసింటాడు. అంటే ఆ ప్రజలందరినీ పిలుచుకొని పోయి ఆ రాజు మీద, ఆ రాజ్యంలో ఉండే సైన్యాలు వాళ్ళ బిడ్డల మీద అందరి మీద దాడి చేపించి అక్కడ ఒక రాజ్యం ఉండేది అనేదే తెలియకుండా మొత్తం నేలమట్టం చేపించేసింటాడు. ఆ చేపించినోని పేరు సంబుద్ధుడంట. ఇక ఇంతటికి ఇది ఎవరి దగ్గర ఉండొచ్చు అని చెప్పి అక్కడుండే ఎస్ఐ అడిగితే దానికి ఆయన ఇది హిస్టరీ రిలేటెడ్ కాబట్టి గవర్నమెంట్ ఆర్ట్ గ్యాలరీలో ఉండొచ్చు, అక్కడికి వెళ్ళి చెక్ చేయండి అని చెప్తే పోలీసులు అక్కడి నుంచి బయలుదేరి ఒక ఆర్ట్ గ్యాలరీకి పోతారు. అక్కడుండేవాడు ఇట్లాంటి పాతకాలం వస్తువుల్ని చాలానే అమ్మేసినాడంట. సరే గిని ఇంతటికి ఇది ఎవరికి అమ్మినావు అని చెప్పి వాళ్ళు ఫోటో చూపిస్తే దానికి ఆయన నేను అమ్మిండే ఆయన మాస్క్ పెట్టుకో అన్నాడు. కాకపోతే అతని దగ్గర స్టెటస్కోప్ ఉన్నింది, దాన్ని బట్టి మెడికల్ స్టూడెంట్ అయ్యింటాడు అని చెప్పే కిందకి వాళ్ళు సరేలే మళ్ళీ ఏమన్నా కావాలంటే మళ్ళా పిలుస్తాము అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ గ్యాప్ లో శివ అక్కడ పోలీసులు కనపడకన్నా దాక్కొని దాక్కొని ఆయన దగ్గరకు వచ్చేసి గోబట్ రెండేట్లు ఇచ్చేసి ఇంతటికి ఇది ఎవరికి అమ్మినావు అంటే మళ్ళీ మెడికల్ స్టూడెంట్ అమ్మినాను, అతని చెవికి ఒక కమ్మ కూడా ఉన్నింది అని చెప్తాడు. దానికి శివ ఒకవేళ దాన్ని దొంగతనంగా తీసుకొని పోవాలనుకుని ఉండేవాడు కావాలని ఎందుకు స్టెటస్కోప్ చేతిలో పెట్టుకొని వస్తాడు అని చెప్పి ఆయనకి చెప్పిన తర్వాత దానికి ఆయన ఐదు అడుగులు ఐదు అంగుళాలు ఉంటాడు ఆ పిల్లోడు, ఇక ఒక అంబులెన్స్ లో వచ్చినట్టు నాకు గుర్తు అని చెప్పే కిందకి ఇంకా అక్కడుండే అంబులెన్స్ డ్రైవర్లందరినీ అడగతా పోతా ఉంటాడు, ఎవరన్నా చూసినారా గమనించినారా అని. ఆ తర్వాత శివ ఒక తాను కూర్చోన్నప్పుడు సత్య అక్కడికి వచ్చేసి మన పార్టీకి పోదామా అని మాట్లాడుతుంది. దానికి శివ నేను రాలేదు అని చెప్పి సత్య వాళ్ళన్న దగ్గరికి పోతాడు. ఇక వాళ్ళన్న ఒక గేమ్ డిజైనరు. వాళ్ళమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ నాయన వర్క్ లోనే ఉండిన్నారు. ఇక వాళ్ళమ్మ చనిపోయిండేదనే బాధలో ఉన్నా కూడా ఈ పిల్ల కష్టపడి మెడికల్ సీట్ తెచ్చుకుని ఉంటుంది. దాన్ని బట్టి ఆ పిల్ల గోలేది అని చెప్పి ఆ పిల్ల గుర్తు చేస్తే నీ జోలికి రాలేదులే నేను చూసుకుంటాను అని వాళ్ళన్న చెప్పిన తర్వాత శివ అక్కడి నుంచి వచ్చేస్తాడు.
ఆ రోజు రాత్రి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తా రోడ్డు మీద తిరుగుతా ఉన్నప్పుడు అక్కడుండే సత్యాన్ని వేరే ఒకడు మాస్క్ వేసుకొని పొడి చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది చూసిందే శివ ఆ పిల్లని చూస్తాడు. మళ్ళీ వాడిని పట్టుకునేదానికి పోదామని అక్కడికి పోతారు. ఈ టైంలో ఆడేదో సౌండ్ వచ్చినట్టుండి పోలీసులు ఆడికొచ్చి చూసేకిందికి అక్కడ శివ బండి ఉంటుంది. ఇక ఆ బండి నెంబర్ ప్లేట్ బట్టి అది ఎవరిదని సెర్చ్ చేస్తే మన హీరో దాని అర్థమవుతుంది. ఇంకా ఈ పిల్లని చంపేసింది శివ అని అని వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. ఆ టైంలో శివ అక్కడికొచ్చి నేను కాదు ఇది చేసిండేది అని చెప్దామనుకున్నప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు శివానే చేసినాడు అని ఫిక్స్ అయిపోయినారు కాబట్టి వాళ్ళు చెప్పినా కూడా ఎనరు అని అక్కడి నుంచి పారిపోతాడు. ఇక అదే టైంలో పోలీసులకి ఆ పక్కన సాంబజీవుడి ఆయుధం యొక్క రెండో భాగం కనపడుతుంది. అది చూస్తానంటే ఇంకా కన్ఫామ్ గానే శివ చేసినాడు ఈ మర్డర్ అని చెప్పి ఓ ఫిక్స్ అయిపోయి శివ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళక్కని ఎంక్వైరీ చేస్తే శివ ఎక్కడ లేడు, బయటికి పోయినాడు అని చెప్పి వాళ్ళక్క చెప్తుంది. ఇక ఇదే టైంలో శివ అక్కడి నుంచి వేరే రూమ్ కాడికి వేసి అక్కడ ఉండే కంప్యూటర్లో ఆ ఆయుధం గురించి సెర్చ్ చేస్తే అతనికి మళ్ళీ దాని డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. ఆ మరుసటి రోజు పోలీసులు ఇక శివానే హత్యలన్నీ చేస్తున్నాడు అని చెప్పి శివ కాలేజీలో ఉండే వాళ్ళని వాళ్ళ ఫ్రెండ్ని అందరినీ ఎంక్వైరీ చేస్తాడు. అదే టైంలో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వాళ్ళ నాయన కేకే ఆయన కూడా అరుస్తాడు, నీ కూతుర్ని ఎలా ఇలాంటోనికి ఇచ్చి చేయాలనుకోండారు అంటే దానికి ఆయన వాళ్ళ నాన్న వాళ్ళ బావ ఇద్దరూ మిలిటరీలోనే చనిపోయారు, ఇక శివ ఇలాంటి వాడు కాదు అని చెప్పి ఆయన పోలీసులకు చెప్తా ఉంటాడు. ఇక పోలీసులు అక్కడి నుంచి బయలుదేరి వస్తా ఆ ఆయుధం యొక్క మూడో భాగం దొరికిందంటే మారణహోమం మళ్ళా జరిగి ఎంతో మంది చనిపోతారు, అలా జరగకన్నా ఆ పల్లా వాడిని ఎలాగైనా పట్టుకోవాలా అని చెప్పి అక్కడ సిఐతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎస్ఐకి వాళ్ళ కానిస్టేబుల్ కాల్ చేసి పోలీస్ స్టేషన్కి ఫైల్ ఫోర్ అనే ఒక పోస్ట్ వచ్చింది అని చెప్తారు. దాంట్లో ఉండే ఇన్ఫర్మేషన్ ప్రకారము వాళ్ళ దగ్గరికి వచ్చిండే ఫైల్ వన్ టూలో హత్య ఇలా జరిగింది అని చెప్పింటాడు. ఇప్పుడు ఫైల్ ఫోర్లో హత్య ఇలా చేస్తాను అని చెప్పి చెప్పేగిందికి ఆ క్రిమినల్ చాలా బరితెగిచ్చేసినాడు, వాడిని ఎలాగైనా పట్టుకోవాలని చెప్పి వీళ్ళు ఫిక్స్ అయిపోయి ఇక ఆ హత్య ఎక్కడ జరుగుతుంది అని చెప్పి ఒక మ్యాథమెటిషియన్ పిలిపించి ఇప్పుడు జరిగిన హత్యలన్నింటినీ ఒక మ్యాథ్స్ ప్రాబ్లం మొత్తం ఒక కోడింగ్ అంతా చేసి దాంట్లో కనిపెడితే సత్య చనిపోయిండే తావు నుంచి నాలుగున్నర కిలోమీటర్ దూరంలో హత్య జరిగే ఛాన్స్ ఉంది అని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది. ఆ తర్వాత ఆ పోలీసు వాళ్ళు జీప్ ఎత్తుకొని అక్కడికి బయలుదేరిపోతా ఉంటారు. ఇదే టైంలో శివ వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అందరూ బాగానే ఉండారు కదా అని కనుక్కుంటా ఉంటారు. అలాగే వాళ్ళ ఫ్రెండ్ బాబీ అని ఒకనికి ఫోన్ చేస్తే వాడు ఫోన్ కట్ చేస్తాడు. అందుకని శివ వీడియో కాల్ చేసి బాబీని ఎక్కడున్నావు అని అడిగితే దానికి బాబీ నేను ఎక్కడున్నానో తెలియదు అని చెప్పి దిక్కులు చూస్తా మళ్ళీ ఫోన్ కట్ చేసేస్తాడు. ఇక ఆ వీడియో కాల్లో చూసిండే ప్లేస్ బట్టి బాబీ ఎక్కడున్నాడో హీరోకి అర్థమవుతుంది. హీరో మళ్ళీ తన బైక్ ఎత్తుకొని అక్కడికి వెళ్ళి చూస్తే బాబీ నడుచుకుంటా వెళ్ళిపోతా ఉంటాడు పిలిచినా కూడా పలక్కన్నా. అంతలోకే బాబీ ముందర వేరే ఒకడు బ్యాగ్ ఎత్తుకొని వచ్చేందుకు బాబీ ఓని కొట్టి చంపేస్తాడు. ఇంకా బాబీనే ఈ హత్యలన్నీ చేసినాడని చెప్పి హీరోకి అర్థమవుతాది. ఆ గ్యాప్లో వేరే ఒకడు ముసుగేసుకొని వచ్చేసి బాబీని గొంతుకాయ కోసి చంపేస్తాడు. అలాగే ఆ సంబుద్ధుడి ఆయుధంలో చివరి పార్టు ఆడ పారేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక శివ అడిగి బాబీని పట్టుకున్నప్పుడు పోలీసులు అక్కడికి వచ్చేసి శివానే ఈ హత్యలన్నీ చేసినాడని ఎత్తుకొని జైల్లో వేస్తారు. మళ్ళా శివాని కొన్ని దెబ్బలు కొట్టింటారు. దానికి కేకే ట్రీట్మెంట్ ఇస్తా ఉంటాడు. ఇక నీకు ఏం సహాయం చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఈ విషయం నా చేయి దాటిపోయింది, అయినా కూడా నేను నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి బయట వస్తాడు. మళ్ళా శివ దగ్గరికి పోలీసులు వస్తారు. శివాని కొడదాం అనుకున్నప్పుడు కేకే అతన్నంతా కొట్టద్దండి, ఎందుకంటే అతని కండిషన్ బాగలేదు, ఫస్ట్ అతనికి ట్రీట్మెంట్ అవసరం అని చెప్పి హాస్పిటల్కి పిలుచుకొని పోతారు. ఇక శివ వాళ్ళ అక్కని వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు అలాగే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ జాగ్రత్తగా చూసుకుంటా ఉంటారు. ఈ టైంలో శివ హాస్పిటల్ నుంచి తప్పించుకొని వెళ్ళిపోతాడు. పోలీసులు కేకే అరుస్తారు, హాస్పిటల్లో ఉండే క్రిమినల్ ఎలా తప్పించుకోమినారని. దానికి కేకే నేను జస్ట్ ట్రీట్మెంట్ ఇస్తాను, మీరు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పే కిందకి మళ్ళా శివ ఎక్కడికి పోయినారని చెప్పి వెతకుతా ఉంటారు. ఆ టైంలో శివ వాళ్ళ ఫ్రెండ్ బాబు ఇంట్లో ఉంటాడు. అక్కడికి వాళ్ళ ఇంకో ఫ్రెండ్ వస్తాడు. ఇంకా శివ మొత్తం వర్క్ చేసేదంతా ఆ ఇంట్లోనే. ఇక శివ వాళ్ళ ఫ్రెండ్కి ఫస్ట్ నుంచి జరిగినదంతా చెప్తాడు. అలాగే పోలీస్ స్టేషన్లో లొంగిపోతే మొత్తం కేసులన్నీ తన మీదే వేసేసి శివానే క్రిమినల్ అని చెప్పి వాళ్ళు కన్ఫర్మ్ చేసేస్తారు. అది కాకుండా నేను బయటకు వచ్చే ఛాన్స్ కూడా లేకుండా ఉంటుంది, అందుకనే ఈ హత్యలన్నీ ఎవరు చేస్తున్నారో నేను కనిపెట్టాలని బయటకు వచ్చేస్తున్నాను అని చెప్తాడు. మళ్ళా శివ అక్కడి నుంచి బయలుదేరి ఆ ఆయుధం అమ్మినోనికి ఈ హత్యలు ఎవరు చేస్తున్నారో తెలిసిండొచ్చు అని అక్కడికి పోయి చూస్తే ఆ ఆయుధం అమ్మినోన్ని కుర్చీలో పెట్టి కట్టేసి కాల్చేసింటారు. శివ అది చూసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పోలీసు వాళ్ళు వస్తారు, ఎంక్వైరీ చేస్తారు. ఇక శివాని ఎలాగైనా పట్టుకోవాలా అని శివ వాళ్ళ అక్కకి డెలివరీ అని హాస్పిటల్లో పెడితే శివ వస్తాడు. మనం అప్పుడు శివాని పట్టుకుందాము అని పోలీసులు ఒక ప్లాన్ వేసి శివ వాళ్ళ అక్కని పిలుచుకొని వచ్చేటప్పుడు అక్కడికి బాబుని చంపినోడు ఒక జీప్ ఎత్తుకొని వచ్చి శివ వాళ్ళ అక్క వచ్చే కారుని గుద్దేసే కిందకి వాళ్ళ అక్క అక్కడే చనిపోతుంది. వీడు కూడా అక్కడే చనిపోతాడు. మళ్ళీ హాస్పిటల్కి పిలుచుకొని వచ్చిన తర్వాత వాళ్ళ అక్క కడుపులో ఉండే బిడ్డ మాత్రమే ప్రాణాలతో ఉంటుంది. ఇక దీనంతటికి కారణము ఎస్ఐఏ అని ఆ పిల్ల రిజైన్ చేద్దాం అనుకుంటా ఉంటుంది. ఆ గ్యాప్లో అక్కడికి శివ వస్తాడు, వాళ్ళ అక్కని చూస్తాడు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్తాడు. శివ బాధతో వాళ్ళ ఇంటికాడికి పోతా ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి పక్కన ఉండే వాళ్ళు సైలెంట్గా ఉన్నట్టుంటారు. అందుకని శివ లోపలికి పోయి చూస్తే అక్కడ వాళ్ళ పెద్ద కొడుకు మాత్రమే ఉంటారు. ఇంకా వాళ్ళ నాయన వేరే ఊరికి క్యాంపుకి పోయింటారు. వాళ్ళ చిన్న కొడుకు వాళ్ళమ్మ లోపల రూమ్లో దాంకో ఉంటే వాళ్ళని బయటికి పిలిచి కనుక్కున్న తర్వాత వాళ్ళ పెద్ద కొడుకు ఏదో గేమ్ ఆడుతా ఉండి వాళ్ళ తమ్ముని పట్టుకొని కొట్టేసి చంపేద్దామని చూసినప్పుడు వాళ్ళు దాంకుని ఉంటారు. మళ్ళీ వాళ్ళ పెద్ద కొడుకు నెత్తుకొని రూమ్లో వేసేసిన తర్వాత వీళ్ళు ముగ్గురు బయలుదేరి సత్య వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి పోతారు. ఎందుకంటే వాళ్ళ అన్న ఒక గేమ్ డిజైనర్ కాబట్టి ఈ గేముల గురించి వానికి ఏదైనా తెలిసిండొచ్చు అని. మళ్ళీ అక్కడ జరిగినటువన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళన్నని మళ్ళీ ఈ గేమ్ గురించి కనుక్కుంటే వాళ్ళన్న పాపం రాత్రంతా కష్టపడి మళ్ళీ ఆ గేమ్ గురించి తెలుసుకుంటారు. అది మామూలు ఇంటర్నెట్లో కనపడదు, డార్క్ వెబ్లోనే కనపడుస్తుంది. ఆ గేమ్ పేరు స్పైడర్. ఇప్పుడు దానికి చనిపోయిండే వాళ్ళందరూ ఆ గేమ్ ఆడి చనిపోయిన వాళ్ళే. ఇంకా ఆ మరుసటి రోజు టోర్నమెంట్ ఉంటుంది, దానివల్ల ఎక్కువ మంది చచ్చిపోతారు. ఇక దీన్ని మనం ఆపలేము, నువ్వు పోలీసులకు ఫోన్ చేసి రమ్మని చెప్పు అని సత్య వాళ్ళన్న శివాకి చెప్పేగినికి శివ మళ్ళా ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తాడు.
వాళ్ళు ఆడికి వచ్చిన తర్వాత ఆ గేమ్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక ఆ గేమ్ పేరు స్పైడర్. దాంట్లో మొత్తం మూడు లెవెల్స్ ఉంటాయి. First level Free Fire, PUBG ఈ మాత్రం మామూలుగానే ఉంటుంది. ఇంకా రెండో లెవెల్లో మరీ ఎక్కువగా నరుక్కోవడం, చంపుకోవడం అవే ఉంటాయి. ఇక మూడో లెవెల్లో ఇట్లా గేమ్లో చంపేది కాకుండా డైరెక్ట్గా మనుషులు చంపే విధంగానే టాస్క్లు ఇస్తారు. అది కూడా ఎవరిని పడితే వాళ్ళని కాదు. ఆ గేమ్ ఆడేటప్పుడు రెండో లెవెల్ కంప్లీట్ అయ్యి మూడో లెవెల్కి పోయిండే వాళ్ళు రెండో లెవెల్ కంప్లీట్ చేయలేకన్నా ఉండే వాళ్ళని చంపేస్తారు. అలా అయ్యే ఇప్పుడు శివ వాళ్ళ పక్కింట్లో ఉండేవాళ్ళు వాళ్ళన్న రెండో లెవెల్ కంప్లీట్ చేసి మూడో లెవెల్కి పోయింటాడు. వాళ్ళ తమ్ముడు రెండో లెవెల్లోనే ఉండింటాడు కాబట్టి వాళ్ళ తమ్ముని చంపేదానికి వాడు అమాతో చేసింటాడు. ఇక ఈ విషయాలన్నీ పోలీసులకు చెప్పిన తర్వాత వాళ్ళు నమ్మరు. ఇక అందుకని సత్య వాళ్ళన్న నెక్స్ట్ ఎవరు ఎవరిని చంపుతాడు అనేది నెట్లో ట్రాక్ చేసింటాడు. ఇక ఆ డైరెక్ట్గా ఒక మనిషిగానే వచ్చి చంపినాడంటే అది గేమ్ ప్రకారము, ఒకవేళ అట్లా చంపలేదంటే నేనే చంపినానని లొంగిపోతాను అని శివ చెప్పే కిందకి పోలీసులకి సరే అని పోలీసులందరూ బయలుదేరి అక్కడికి పోతారు. ఇంకా ఆ ప్లేస్లో వాళ్ళకి అనుమానం ఉండే వాళ్ళందరినీ చెక్ చేస్తా ఉన్నప్పుడు అక్కడికి నిజంగానే వేరే ఒకడు ఒక పిల్లోని చంపేదానికి వస్తా ఉంటాడు. మళ్ళా ఫైనల్గా శివాను పోలీసులు అందరూ కలిపి వాడిని పట్టుకునేస్తారు. కాకపోతే ఆడుండే ఇంకో ట్విస్ట్ ఏంటంటే అక్కడుండే పిల్లోని చంపేదానికి వచ్చిన వాళ్ళు పట్టుకుని అంటున్నారు. కాకపోతే వాడిని చంపేదానికి ఇంకొకరిని వేరే వాడిని అపాయింట్మెంట్ చేసి అక్కడికి పంపించింటారు వాళ్ళు. ఇక వాడు వచ్చి వచ్చి వీళ్ళు పట్టుకునే ముందే ఆ పిల్లోని కొట్టి చంపేస్తాడు. కాకపోతే వాళ్ళకి డైరెక్ట్ గా మనుషుల్ని చంపినట్టుండదు, ఏదో గేమ్ ఆడుకుంటా గేమ్ లో వాళ్ళని చంపినట్టే ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళు బయలుదేరి మళ్ళా సత్య వాళ్ళ అన్న దగ్గరికి వస్తారు. ఇక ఈ గేమ్ లో ఉండే వాళ్ళని ఎలా ఆపల్లా అని వాళ్ళు అనుకుంటా ఉన్నప్పుడు దానికి రెండు దావులున్నాయి. ఫస్ట్ ఈ గేమ్ క్రియేట్ చేసినోనే ఆపేయమని చెప్పల్లా, లేదంటే హ్యాక్ చేసి ఆపల్లా. ఇక ఏం చేయాలా అని వాళ్ళు అనుకుంటా ఉన్నప్పుడు మళ్ళా వాళ్ళందరూ బయలుదేరి ప్రొఫెసర్ దగ్గరికి పోతారు. ఆయన్ని మళ్ళా సముద్రుడు ఆయన ఆయుధం గురించి అడిగి కనుక్కుంటే సంబుధుడు అనేవాడు ఆ రాజ్యంలో రాజు అంటే ఇష్టం లేకుండా ఉంటుంది. అది కాకుండా ఓనికి వశీకరణ విద్య తెలిసింటుంది. ఆ తర్వాత ఆ రాజు సైన్యంలోనే చేరిపోయి ఆ ఊర్లో ఉండే వాళ్ళని కొంతమంది చంపేసి రాజు మీద కోపం తెప్పించి అక్కడుండే మిగిలిన వాళ్ళందరూ కలుసుకొని ఆ రాజుని రాజ్యాన్ని ఏమీ లేకుండా చేసేట్టుగా చేపించినాడు. ఇది ఆయన కథ అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్కి చెప్పిన తర్వాత ఆమె ఇంతటికీ ఆ సంబుధుడు ఏమైనాడు మళ్ళా అని అడిగితే దానికి ప్రొఫెసరు వా సంబుధుడు చేసిండే పాపాలకి ఓని పడిండే శిక్షలకి ఒక పెద్ద గ్రంథమే రాసినారు, అదంతా ఇప్పుడు యాడ చెప్పేది అనే కిందికి సరేలే అని చెప్పి ఆమె బయలుదేరిపోతా ఉంటుంది. ఇంతటికి ఈ కథ రెండోసారి ఎందుకు వచ్చి అడిగినారు అని చెప్పే కిందికి ఆ ఇన్స్పెక్టరు అప్పుడు జరిగిండే మారణకాండ లాంటిదే ఇప్పుడు మళ్ళా జరగబోతాంది రేపు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి మళ్ళా పోలీస్ స్టేషన్కి వచ్చేస్తారు. ఆ తర్వాత ఆ గేమ్ ఆడి పోలీసులకు దొరికిండే ముగ్గురు పిల్లల్ని మెడికల్ చెకప్ పంపిస్తే వాళ్ళకేదో ఒక డ్రగ్ ఇంజెక్ట్ చేసినట్టు ఇక వాళ్ళు మళ్ళీ నార్మల్ కండిషన్లోకి రావాలంటే ముప్పై ఆరు గంటలు టైం పడుతుంది అన్నట్టు అదీ కాకుండా వాళ్ళకిచ్చిండే మత్తు పదార్థం కరెక్ట్ క్వాంటిటీలోనే ఇవ్వాలంట, ఎక్కువ ఇస్తే వాళ్ళు చచ్చిపోతారంట. ఇంకో విషయము, వాళ్ళకి దొరికిండే ఫోన్లో లెవెల్ ఫోర్ మ్యాప్ అన్లాక్ అవుతుంది. అది ఎక్కడో కాదు, తిరుపతిలో. ఇంకా బ్రహ్మోత్సవాలు జరుగుతా ఉంటే అక్కడుండే వాళ్ళందరినీ లేపేయాలని చెప్పి ఆ గేమ్ యూజ్ చేసుకొని మనుషులు చంపే వాళ్ళు ప్లాన్ వేసుకుని ఉంటారు. ఇక వీళ్ళు ఏం చేద్దాము అని అనుకుంటా ఉన్నప్పుడు శివ వాళ్ళ మామ కేకే మీద తనకు డౌట్ ఉంది అని చెప్తాడు. ఎందుకంటే కేకే అనుకోవడం వల్లే తను జైలు నుంచి పారిపోయినట్టు, అలాగే కేకే చెప్పినట్టు ఇన్వెస్టిగేషన్ చేస్తేనే తను బాబీ చనిపోయిండే తోట దొరికినట్టు, అలాగే ఇంతకు ముందర ప్రొఫెసర్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ సముద్రుడు అనేవానికి వాళ్ళ రాజు అంటే ఇష్టం లేకన్నా ఉన్నట్టుంటుంది. సేమ్ కేకే కూడా ఇక్కడుండే పరిపాలన ఇష్టం లేదు అనే మొత్తం మాట్లాడుతా ఉన్నట్టు తను చూసింటాడు. అలాగే ఆ కథ ప్రకారం సంబుధుడికి వశీకరణ విద్య తెలిసింటుంది. కేకే కూడా సేమ్ అదే మొత్తం మనుషుల మెంటల్ కండిషన్ ని అర్థం చేసుకునేది తెలిసింటుంది. ఇక ఫైనల్ గా ఉండే విషయము, సంబుధుడు రాజు యొక్క సైన్యంలోనే చేరిపోయి ఉంటాడు. సేమ్ కేకే కూడా ఈ పోలీస్ ఇన్వెస్టిగేషన్ లోనే చేరిపియేసి అందరినీ చంపుతా ఉంటాడు. ఇక కేకే చేసే విషయాలు శివాకి ఏడ అర్థమైపోతాయో అని ఫైల్ నెంబర్ ఫోర్ పంపించి శివాని పోలీసులకు దొరికేట్టుగా చేసింటాడు. ఇవంతా వినిన తర్వాత ఎస్ఐకి కేకే మీద డౌట్ ఫుల్ వచ్చేసి కేకేని పట్టుకుందాం అనుకుంటారు. కాకపోతే దానికంటే ముందే శివాకి కేకే మీద డౌట్ వచ్చి వాళ్ళ ఫ్రెండ్ని కేకేని పిలుచుకొని వచ్చేయమంటే వాళ్ళ ఫ్రెండ్ మత్తు మందు పెట్టేసి ఒక తావుకి ఎత్తుకొని వచ్చేసింటాడు. మళ్ళా పోలీసులు పోతారు. కేకేని ఎంక్వైరీ చేసిన తర్వాత కేకే చేసిండే పనుల్లో శివ అడ్డం వచ్చింటాడంట. అంటే ఆ డెలివరీ బాయ్ని చంపించేసింది కేకేనే. ఇక ఆ టైంలో శివ ఆ డెలివరీ బాయ్ది హత్య అని చెప్పి పోలీసులకి ఒక ఫైల్ పంపించింటాడు. ఇక కేకే ఈ ఫైల్ ఎవరు పంపించినారు అని చెప్పి ఎతకుతా ఉన్నప్పుడు శివ వాళ్ళ ఇంట్లో శివ మిలిటరీకి పోయేదానికోసం బుక్కులు చదువుతా ఉంటే ఆ బుక్ కనపడుస్తుంది. మళ్ళీ అందుకని శివాని కార్నర్ చేసి పోలీసులకు పట్టించింటాడు, శివాని హత్య చేసినాడు అనే లెక్కలో. ఇంతటికి ఈ కేకే ఎవరంటే కేకే ఒక టెర్రరిస్టు. వాడు ముజాహిదీలతో బాగా ట్రైనింగ్ అయింటాడు. ఇక వేరే ఒక పెద్ద డీల్ వస్తుందని చెప్పి పదేళ్ళు వెయిట్ చేసింటాడు. అయినా వచ్చిండదు. ఎందుకు రాలేదు అని చెప్పి వేరే ఒక చోటకు పోయినప్పుడు ఇండియాలో బాగా మిలిటరీ పవర్ అంతా పెరిగిపోయి ఇండియాలోకి వచ్చిన టెర్రరిస్టులందరినీ మిలిటరీ వాళ్ళు కాల్చి చంపేసినట్టు మనకు అర్థమవుతుంది. ఆ టైంలో వాడు అసలు ఎందుకు బయట నుంచి పోయేది, లోపల నుంచే వాళ్ళందరినీ చంపేయచ్చు కదా అని చెప్పి వాడు ఖాళీగా ఉండే పది సంవత్సరాల్లో మెడిసిన్ చదివి డిగ్రీ తెచ్చుకుని ఉంటాడు. మళ్ళీ ఇండియాకి వచ్చినప్పుడు ఒకరోజు న్యూస్ పేపర్ చదువుతా అంటే న్యూస్ పేపర్లో గేముల వల్ల మనుషులు చనిపోయినారు అనే న్యూస్ కనపడుస్తుంది. ఇంకెందుకు మనం గేమ్ మాత్రం అందరినీ చంపేయకూడదు అని చెప్పి వాడు పెద్ద ప్లాన్ వేసుకొని గేమ్ డిజైన్ చేసుకొని ప్రతి లెవెల్ని అప్డేట్ చేస్తా వాళ్ళు చంపేది అలవాటు అయిపోవాలనే మాత్రం మనుషుల్ని కూడా చంపేసేట్టుగా డిజైన్ చేసింటాడు. కాకపోతే వాళ్ళకి ఒక డ్రగ్ ఇవ్వాల, అది ఇన్హేలర్ మాత్రం ఇస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ కళ్ళకి కాంటాక్ట్ లెన్స్ పెట్టి చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టేసి ముందరుండే మనుషులు గేమ్లో ఉండే బొమ్మలు మాత్రం కనపడిసేట్టుగా వీళ్ళు వాళ్ళని బి చంపేసేట్టుగా ప్లాన్ చేసి అట్లా చేస్తా ఉంటాడు. ఇంకా గేమ్ ఆపాలంటే ఆ సర్వర్స్ ఆపేస్తే గేమ్ ఆగుతుంది. ఇంక వాడిని అడిగితే వాడు చెప్పడం. ఇంకా ఏం చేద్దాము అని చెప్పి అక్కడుండే ఒక గేమింగ్ కంపెనీతో మాట్లాడి వాళ్ళని హెల్ప్ తీసుకొని ఈ గేమ్ వల్ల చాలా మంది చనిపోతున్నారు, ఇంకా మీరు గనక హెల్ప్ చేస్తే ఆ గేమ్ని హ్యాక్ చేసి ఆ గేమ్లో ఉండే వాళ్ళని కాపాడచ్చు, అది కూడా నేను పోలీసుల ప్రొటెక్షన్లోనే చేస్తాను, దయచేసి హెల్ప్ చేయండి అనే మాతో మాట్లాడితే వాళ్ళు మళ్ళీ సరేలే హెల్ప్ చేద్దామని చెప్పి రాత్రంతా కష్టపడి తెల్లారేగిందికి మళ్ళీ హ్యాక్ చేసి ఎవరెవరు ఆ గేమ్ ఆడి చంపాలనుకో ఉండారో వాళ్ళని కనిపెట్టేసి వాళ్ళ డీటెయిల్స్ వెలికిస్తారు. ఇంకా తర్వాత శివ అక్కడి నుంచి బయలుదేరి తిరుపతికి వస్తాడు. అక్కడ ఒక బస్సు పెట్టుకో ఉంటాడు. వాళ్ళ గేమ్ ఆడే వాళ్ళందరినీ ఆ బస్సులోకి ఎక్కాడుగా ఆ గేమర్స్ డిజైన్ చేసి వాళ్ళకి పంపిస్తారు. వాళ్ళలో కొంతమంది వస్తారు, ఆ బస్సు ఎక్కుతారు. వాళ్ళలో ఆరు మంది మాత్రం రారు. ఇంకా వాళ్ళ ఆరు మందికి శివాని టార్గెట్గా పెట్టేసి శివాని చంపేస్తే వాళ్ళు ఆ గేమ్ గెలిచినట్టు వాళ్ళు డిజైన్ చేయండి అని చెప్పి శివ ఆ గేమ్ వాళ్ళకి చెప్తే వాళ్ళు శివ చెప్పినట్టే చేస్తారు. ఆ తర్వాత ఆ ఆరు మంది శివాని తరుముకుంటా ఆ బస్సులోకి వస్తారు. మళ్ళా బస్సులో మత్తుమందు పెట్టింటారు. శివ మూతికి మాస్క్ వేసుకో ఉండడం వల్ల శివ కనులు తిరిగి పడిపోడు, మిగిలిన వాళ్ళందరూ కనులు తిరిగి పడిపోతారు. ఆ తర్వాత వాళ్ళందరినీ పిలుచుకొని హాస్పిటల్కి వస్తారు. వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఇస్తారు. అదే టైంలో అక్కడికి శివ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వాళ్ళ అక్క కూతుర్ని ఎత్తుకొని వస్తుంది. ఇంకా శివ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వాళ్ళ అక్క కూతురు ముగ్గురు నడుచుకుంటా పోతా ఉన్నప్పుడు ఇంత పెద్ద మారణకాండ ఆపడానికి కారణము శివాని, శివ లేకన్నా ఉంటే ఎంతమంది చచ్చిపోయేవాళ్ళు అని మాట్లాడుకుంటా ఉంటారు. అక్కడితో సినిమా హ్యాపీగా అయిపోతుంది. అలాగే ఈ సినిమాని కొన్ని ట్రూ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకుని తీసింటారు. సో ఇంతే friends, hide and seek movie story. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.